నమస్కారం. భారత స్వాతంత్రత పోరాటంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందిన మహా వ్యక్తి, దమ్ముంటే కాల్చండిరా అనే మాటతో బ్రిటిష్ వారి యొక్క అధికారాన్ని ధిక్కరిస్తూ చూపినటువంటి ధైర్య సాహసాలు కే ఆంధ్రకేసరి అనే బిరుదుతో ఆంధ్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లోనూ కూడా ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మహా వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. వారు 1872వ సంవత్సరంలో ఆగస్టు 23వ తేదీని ఒంగోలు దగ్గర వినోదరాయపాలెంలో జన్మించారు. అంటే వారు ఆగస్టు 23వ తారీఖు వారి జయంతి, అంటే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి. నిజంగా ఇలాంటి నిజాయితీ కలిగి ముక్కుసూటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో మన్నడం అనేది, విజయవంతం అవడం అనేది చాలా కష్టం. అందుచేసే ఆయన కూడా ఆనాటి రాజకీయాల్లో కూడా కుళ్ళి రాజకీయాలకి, గ్రూపు రాజకీయాలని ఆయన తట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఆయన చదువు సాధారణంగా మరి చదువు కోసం మరి ఒంగోలు నుంచి మరి గురువుగారు మరి రాజమండ్రి ఉండడంతో ఆ రాజమండ్రిలో వచ్చి చదువుకుని తర్వాత లండన్ వెళ్ళి అక్కడ బారిస్టర్ చేసిన తర్వాత ఆయన న్యాయవాదిగా అలాగే మంచి కీర్తి గడించి బాగా డబ్బులు సంపాదించి మరి నిజంగా చాలా భారతదేశం యొక్క దాస్య శృంఖలాల నుంచి భారతమాతని మన స్వాతంత్రం కోసం పోరాడాలనే ఒక ఆలోచనతో ఆయన స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టడం అనేది జరిగింది అన్నమాట. నిజమంటే మరి వారి యొక్క జీవితం గురించి మనం విజయచంద్ర గారు అంటే వారి మనవడే మరి సినిమా తీశారు. అంటే ఆ సినిమా కూడా మనకి నంది అవార్డు వచ్చింది. మరి బహుశా తెలిసే ఉంటుంది అందరికీ కూడా. అది 1972వ సంవత్సరంలో వారి గౌరవ సూచకంగా ప్రకాశం జిల్లా అనేది ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి వారి మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు ఆయన. మద్రాసు అంటే కాంపోజిట్ మద్రాసు స్టేట్లో కూడా ముఖ్యమంత్రిగా చేశారు. కానీ ఆయన జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా చట్టం తీసుకురావాలని బిల్లు ప్రవేశపెట్టాలని అనుకోవడంతో ఆయన ప్రభుత్వం అనేది ఎక్కువ కాలం మనలేదన్నమాట. అంటే పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కృషికార్ పార్టీ, అలాగే ప్రజా పార్టీ, తర్వాత ఏంటంటే ప్రజా సోషలిస్ట్ పార్టీ, ఇలాగ ఆయన మారడం అనేది జరిగింది. కానీ ఆయన యొక్క పుస్తకం కూడా ఒకటి రాశారు ఆయన, తెలుసా? The journey of my life, the journey of my life, an autobiography of Tanguturi Prakasam Pantulu garu. వారి యొక్క జీవితం, ఆయన ఆత్మకథని వారే రాసుకున్నారన్నమాట. కానీ ఏంటంటే మరి ఆయన యొక్క ఆత్మ, ఆయన యొక్క గుర్తుగా మన రాజమండ్రిలో మనకి ఆంధ్రకేసరి కాలేజ్ ఉంది, centenary college. Andhrakesari centenary college అనేది జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ కూడా ఉంది. మరి నిజంగా ఆ సంస్థ కూడా నాకు కొద్దిగా అనుబంధం ఉంది. ఇంకేంటి అక్కడ కూడా మంచి జరుగుతూ ఉంటాయి. అటు సెంటినరీ సెలబ్రేషన్స్ కూడా మా పాల్గొనడం జరిగింది. తర్వాత ఏంటంటే అప్పుడు మా అప్పటి ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు గారు కూడా రావటం అనేది జరిగింది అన్నమాట. అంటే ఇంతకీ ఏంటంటే సమరయోధుడిగా ఆయన మనకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి అయిన వ్యక్తి ఇంకా ముందర మనకి మన రాజమండ్రి మున్సిపల్ కౌన్సిల్కి కూడా అధ్యక్షులుగా చేశారు ఆయన. మరి ఆ విషయం మన గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇలాంటి మహా వ్యక్తుల గురించి 10 మంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అప్పట్లో అంజయ్య గారు అనుకోండి ప్రభుత్వం 8 లక్షలు ఇవ్వటం అనేది జరిగింది. ఆ పిక్చరు విజయచంద్ర గారు సినిమా 1983 సంవత్సరంలో తీయటం అనేది జరిగింది అన్నమాట. అంటే అప్పుడు 83వ సంవత్సరంలో ఫార్మేషన్ డేకి మనకి అంటే నవంబర్ 1కి నవంబర్ ఫార్మేషన్ డేకి ఈ చిత్రాన్ని విడుదల చేయడం జరిగింది. అందులో వేదల్లా ఘోషించే గోదావరి అనే పాట నిజంగా చాలా చాలా వినాలని కోరుకుతున్నాడు. ఎన్నిసార్లు వినాలన్నా సరే అంటే రాజమండ్రి చరిత్ర అనేది మనకి ఒక్క ఆ యొక్క పాటలో మరి కూర్చడం అనేది నిజంగా ఆ యొక్క గేయ ఆ పాట రచయితకి మనం నిజంగా నమస్కారాలు పెట్టుకోవాలి. ఆయనకి చాలా చాలా బాగా రాశారనమాట. అలాగే అంటే కోటిపల్లి బస్ స్టాండ్లో కూడా మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క విగ్రహం అనేది ఉంటుంది. అలాగే ఆంధ్రకేసరి కాలేజీ ఉంటుంది. అలాగే అయితే వారితో అనుబంధం మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళినట్లయితే ఆయన యొక్క గుర్తులు కూడా ఉంటూ ఉంటాయి. అలాగే అంటే మనం యొక్క రాజమండ్రి అనగానే ఏంటంటే వారికి అనుబంధం ఎక్కువగానే ఉంది. అంటే రాజమండ్రిలో చదివారు ఆయన. ఏంటంటే ఆయన మొదటి రోజుల్లో ఎడిటర్గా స్వరాజ్ పార్టీ, స్వరాజ్ అనేది ఒక పత్రిక కూడా నడిపారు ఆయన. ఆ పత్రిక కూడా ఆయన ఎడిటర్గా ఉండేవారు అనమాట. అంటే ఆయన యొక్క ధైర్య సాహసాలు కానివ్వండి, వారి యొక్క స్వాతంత్ర సమరయోధుడిగా ఆయనకి ఒక్కొక్కసారి చెప్తాను కదా, దమ్ముంటే కాల్చండి రాని ఎప్పుడు ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహం సమయంలో అన్నమాట. అందుకోసం ఏంటంటే వారిని మనం టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఆంధ్రకేసరి అని మనం పిలుచుకోవటం అనేది జరుగుతుందన్నమాట. వారి గౌరవార్థం పోస్టల్ స్టాంప్ కూడా కౌమరేటివ్ స్టాంప్ అనేది రావటం అనేది జరిగిందన్నమాట. అంటే ఏంటి, ఇక్కడ మన యొక్క వారి యొక్క చిత్రం ఆంధ్రకేసరే, అందులో వారి యొక్క పాత్రని వాళ్ళ మనుమడు విజయచంద్ర గారు పోషించారు. చాలా బాగుంటుంది అన్నమాట. 1983లో విడుదలైంది అది. అంటే ఏంటి, ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నానంటే భారతదేశ స్వాతంత్ర పోరాటానికి నిష్కలంకంగా, నిజాయితీగా, ఎలాంటి అరమరికలు లేకుండా దేశభక్తి కలిగిన వ్యక్తుల్లో ఈయన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఎందుకంటే ఆయన యొక్క సర్వస్వం ఈ యొక్క ప్రజల కోసమే ఆయన ఖర్చు పెట్టాడు అనమాట. రాజకీయాల్లోనే ఖర్చు పెట్టారు ఆయన. ఆయన ఎంత సంపాదించాడో, ఎంత సంపన్నుడో అంతా కూడా చివరిలో చాలా బాధపడిన సందర్భాలు ఉన్నాయి. మనం సినిమాలు చూస్తుంటాం. మనం ఆఖరికి ఆయన ట్యాబ్లెట్లు వేసుకోవడానికి కూడా డబ్బులు అంటే ఇందులో ఏంటంటే మరీ ఆయన ఎవరిని అడగలేకుండా ఉండే పరిస్థితిలో ఆయన మొహమాటం, నిగరు అంటే ఆయన ముక్కుసూటిగా ఉండేవాడు అనమాట. ఎవరినైనా సరే చాలా తెలుసు, అందులో ప్రైడ్గా ఉంటుంది, ప్రైడ్గా మాట్లాడేవాడు అనమాట. అందుకోసం మహోన్నత వ్యక్తి అంటే అందులో మనం పెద్దవాళ్ళు మనం చూసుకోవాల్సినది అంటే నిజాయితీ, నిష్కపటత్వం, తర్వాత ఏంటంటే నిర్మోహమాటంగా మాట్లాడడం. మరి రాజకీయాల్లో అలాంటి నాయకులు ఉండాలి. అలాంటి నాయకులు అంటే ఏంటి, ఇప్పుడు నాయకులు మనం ఏంటంటే చూస్తాం కదా, అవినీతి వచ్చినట్లయితే సర్పంచ్గా కానివ్వండి, మున్సిపల్ చైర్మన్లుగా కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేలుగా కానీ ఎన్నికైన వాళ్ళు చాలామంది ఏం చేస్తారు అంటే ఇంకా 2-3 తరాలు కూర్చుని తినడానికి వీలుగా ఉండేట్టుగా తయారు. ఎంత సంపాదిస్తున్నారు వాళ్ళ మినిస్టర్స్ కానీ సీఎంలు కానీ మనం అనకూడదు. కానీ ఇవన్నీ అంత అంత అవినీతిమైనటువంటి ప్రభుత్వాలు, అందులో రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ సమయంలో మరి ప్రస్తుత రాజకీయ నాయకులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క జీవితాన్ని మనం చదివి అటువంటి వారి ఆ యొక్క ఆదర్శాలు మనం దానిలో మనం వాటిలో మనం నడిచినట్లయితే నిజంగా వారికి మనం అర్పించే ఘన నివాళి. మరి చూడండి, మరి ఈ రకంగా చెప్పవలసిన ఏంటంటే బీజేపీ ఈ కొత్త చట్టాన్ని 130 రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం ఏమిటి అంటే మనం ఎవరైనా సరే అవినీతి పని చేసి జైల్లో ఉన్నట్లయితే 30 డేస్ వాళ్ళ యొక్క పదవి 31 రోజునే వాళ్ళ యొక్క పదవి ఊడిపోతుంది. అంటే సీఎం కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎవరైనా సరే. అది నిజంగా అద్భుతమైనటువంటి అంటే నిజాయితీకి పట్టం కట్టినట్టు మాట ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం నిజాయితీకి, అంటే ఎవరైతే నిజాయితీగా అవినీతి ఈ లేకుండా ఉంటారో వాళ్ళకి మాత్రమే రాజకీయాల్లో స్థానం కల్పించే ఉద్దేశం. మరి అంతేకాని ప్రతిపక్షాల వారు ఏదో ఇంకో వాళ్ళ యొక్క విమర్శలు చేస్తారనుకోండి, అవన్నీ పట్టించుకోకుండా మనం మంచిగా చూసుకోవాలి, మంచిగా ఆలోచించాలి. అంటే ప్రభుత్వానికి ప్రజలకి కావాల్సినది అంటే నీతివంతమైన రాజకీయ నాయకుడు కావాలి, నీతివంతమైన ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయాలి, మంత్రులు నీతిగా ఉండాలి. అందుకోసం అలాంటి చట్టం తీసుకురానందుకు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తూ, మోడీ గారిని అభినందిస్తూ, అమిత్ షా గారిని నిన్న కూడా చాలా మంచి చక్కటి సమాధానం ప్రతిపక్షాలు అడిగిందని సమాధానం చెప్పడం అనేది జరిగిందన్నమాట. ఈ సందర్భంగా ఎందుకు అంటే నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి మనం వారి యొక్క జయంతి సందర్భంగా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి వారి యొక్క నివాళులు అర్పిస్తూ ఇలాంటి నీతివంతమైన ప్రభుత్వాలు రావాలి, రాజకీయ నాయకులు కూడా నీతివంతంగా ఉండాలి మరొక్కసారి మనం కోరుకుంటూ వారి యొక్క ఆశయాలని వారి అడుగుజాడలో మనం అందరూ నడవాలి. రాజకీయ నాయకులు అందరూ కూడా వారి యొక్క ఆదర్శాన్ని మనం అందిపుచ్చుకుని వారి యొక్క మార్గంలో నడవాలని మరొకసారి కోరుకుంటూ వినమ్రంగా మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal, BJP ధార్మిక సెల్. నమస్కారం.